Welcome to G G L News.
భక్తి శ్రద్ధలతో శ్రీ దస్తగిరయ్య స్వామి ఉరుసు మహోత్సవం భారీగా తరలివచ్చి దర్శించుకున్న ప్రజలు. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని Peddamarriveedu గ్రామంలోని SriDasthagiraiha స్వామి ఉరుసు మహోత్సవం కన్నుల పండగగా జరిగింది. స్వామివారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా గ్రామస్తులు, నాయకులు, దర్గా కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. దర్గా కమిటీ సభ్యులు రఫీ మాట్లాడుతూ రేపు కిస్తీ జియారత్ కార్యక్రమంతో ఉరుసు మహోత్సవం ముగిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ముజావర్లు పాల్గొన్నారు.
జగద్గురు దస్తగిరయ్య స్వామిల వారి ఉరుసు సందర్భంగా భక్తాదులకి, గ్రామ ప్రజలకి అందరికీ ఫస్ట్ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా పూర్వపరాలకు చూసుకుంటే మా పెద్దల, మా తాతల ముత్తాతల నుంచి వాళ్ళ వారసులైన మా పెద్దనాన్న, మా చిన్నాన్న, మా సా మా స్వాములందరూ వీళ్ళ తరం నుంచి మా వరకు వచ్చింది. మేమంతా ప్రతి సంవత్సరంలాగే గంధము, ఉరుసు, జియారతు జరుపబడి జరుగుతుంది. శ్రీ జగద్గురు దస్తగిరయ్య స్వాముల వారి ఉరుసు, అదేవిధంగా ఆయన ప్రియమైన భక్తుడైన అబ్దుల్ రసూలు, నబీ రసూల్, మెహర్ అలీ షా, రఫాయి వాళ్ళు వాళ్ళ నుంచి మాకు తరతరాలుగా మేము ఈ ఉరుసు జరపడం జరుగుతుంది. నిన్నటి దినము అంటే గంధం జరిగింది. ఈ గంధం గుర్రం మీద దస్తగిరయ్య స్వామి వారి ఫాతెహాలతో గుర్రం గుర్రం సవారీపై ఆయన గంధము ర్యాలీగా వచ్చి దర్గా దగ్గరకు ముట్ట చెప్పడం జరిగింది. ఈ భక్తాదులు వచ్చేసి వారి కానుకలు, ముడుపులు ఇచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈరోజు ఉరుసు ఈ గంధం కార్యక్రమం అయిన అయిన వెంటనే ఇక్కడ జరిగిన ఈ గంధం తీసుకువెళ్ళి ఎవరైతే మన గ్రామస్తులు ఉన్నారో, వాళ్ళు మొక్కుబడులు ఉన్నారో వాళ్ళు ఈ గంధం తీసుకెళ్ళిన తర్వాతనే వాళ్ళు ఉరుసు చేయడం జరుగుతుంది. రేపటి రోజు గ్రామంలో ప్రతి ఒక ఐదారు ఇండ్ల నుంచి కిస్తీ బండ్లు వస్తున్నాయి అన్నమాట. ఆ కిస్తీ బండ్ల నుంచి ఇక్కడ మొత్తం గ్రామం మొత్తం ఒకటే చోట మూకుమ్మడై కిస్తీ జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి ఎప్పుడు ఏం గల గలాట కానీ గొడవలు ఏం జరగలేవు. అంతా సద్గురు దస్తగిరయ్య స్వామి చలువ వలన, వాళ్ళ ఆశీర్వాదం వలన అందరూ హ్యాపీగా ఉన్నాయి. పాడి పంటలు, రైతులు అందరూ సుఖంగానే ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ దస్తగిరయ్య స్వామి ఆశీస్సులతో ఈసారి కూడా రైతులు అని గ్రామస్తులు అందరూ మంచి వర్షాలతో ప్రకృతి సహకరించి వాళ్ళు మంచి పంటలు రావాలని మేము కోర కోరుతున్నాము. నా పేరు దరగల రఫీ, మా స్వామి మా దరగల మహబూబ్ అలీ, అదేవిధంగా దరగల బాసుమియా సాహెబు, దరగల నబీ సాహెబు.